హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో షూట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటేనండి, నేను నిన్నే న్యూస్ ఛానల్లో చూశానండి. సో విశాఖపట్నంలో ఇరవై మూడేళ్ల ఒక మహిళకి కరోనా సోకింది, తీవ్రమైన జ్వరంతో హాస్పిటల్లో అడ్మిట్ అయింది అనే ఒక న్యూస్ చూశానండి. అర్థమవుతుందండి. సో అదేవిధంగా కడపలో కూడా కరోనా అనేది కలకలం రేపుతుందండి. కరోనా కేసెస్ అనేవి పెరుగుతున్నాయి అన్నమాట. ఓకేనండి, నేను ఆల్రెడీ చెప్పాను కదండి, కోవిడ్ అనేది మ్యూటేట్ అవుతూ ఉంటుంది, అర్థమవుతుందండి. సో ఇప్పుడు ఒక న్యూ వేరియంట్ అనేది అటాక్ అవుతుందంటండి, ఒక కొత్త వేరియంట్ అనేది అటాక్ అవుతుందన్నమాట. ప్రీవియస్ కోవిడ్ నైన్టీన్కి మనకు రెసిస్టెన్స్ వచ్చింది, ఇప్పుడు మళ్ళీ కోవిడ్ నైన్టీన్ అనేది మ్యూటేట్ అయింది. సో మ్యూటేట్ అయిన ఈ వేరియంట్కి మనకు రెసిస్టెన్స్ ఉండదండి, అర్థమవుతుందండి. సో మనము గవర్నమెంట్కి సహకరించాలి. మనం గవర్నమెంట్కి సహకరించాలంటే ఏం చేయాలి? గవర్నమెంట్ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఇచ్చిన ఆ యొక్క నివేదికను మనం ఫాలో అవ్వాలండి. సో మాస్క్ పెట్టుకోవాలి, సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి, క్రౌడ్ ఎక్కువ ఉన్న ప్లేసెస్కి మనం వెళ్ళకూడదు, జనసాంద్రత ఎక్కువ ఉన్న ప్లేసెస్కి వెళ్ళకూడదు, జనాలు గుమ్ముగూడి ఉండకూడదు, సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. అర్థమవుతుందండి. ఇవన్నీ మనం చేయాలన్నమాట, ఇవన్నీ మనం చేయాలి. నెక్స్ట్ ఇంకేంటంటే ఇంటర్నల్గా కూడానండి మనం బలపడాలండి. మన ఇమ్యూన్ సిస్టమ్ అనేది పవర్ఫుల్గా ఉండాలంటే ప్రోటీన్ రిచ్ ఫుడ్ తినాలండి. So the best protein rich food ఏంటంటే మిల్క్, ఎగ్. మిల్క్ ఎగ్ బాగా తీసుకోండి. ప్రతిరోజు ఒక గ్లాస్ మిల్క్, ఒక ఒక ఎగ్ తీసుకోండి. లేకపోతే ఎగ్ ప్రతిరోజు అంటే మనకి కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది కాబట్టి ఆల్టర్నేట్ డేస్లోనే ఎగ్ తీసుకోండి, లేకపోతే వీక్లీ త్రీ డేస్ ఎగ్ తీసుకోండి. మిల్క్ అయితే ప్రతిరోజు మీరు తీసుకోండి. సో ఈ మిల్క్ ఎగ్ వల్ల ఏంటంటేనండి, ఇవి హైలీ ప్రోటీన్ రిచ్ ఫుడ్ కదా, ఇవి మనం తీసుకోవడం వల్ల ఏంటంటే మన ఇమ్యూన్ సిస్టమ్ అనేది బలపడుతుంది, మనకి రెస్పిరేటరీ ట్రాక్ డిజార్డర్స్ రావండి. ఆస్తమా కానీ కోవిడ్ నైన్టీన్, సో అది కూడా రెస్పిరేటరీ ట్రాక్ డిసీజే కదండి. సో ఇవన్నీ మనకు రావన్నమాట. సో నేను చెప్పినట్టు మీరు ఫాలో అవ్వండి. చాలామంది తరచుగా టీబీ కూడా మేము ఇన్ఫెక్ట్ అవుతున్నాం అని చెప్తున్నారండి. సో ఈ రెస్పిరేటరీ ట్రాక్ డిసీజెస్ రాకుండా ఉండాలంటే మనం ప్రోటీన్ రిచ్ ఫుడ్ తీసుకోవాలి, హైజీన్గా ఉండాలి. అర్థమవుతుందండి. ఎగ్స్ తీసుకోండి, మిల్క్ తీసుకోండి, ఇవి మంచి ప్రోటీన్ రిచ్ ఫుడ్ అండి. సో రెస్పిరేటరీ డిసీజెస్ రాకుండా ఉండాలంటే మిల్క్, ఎగ్ బాగా తీసుకోండి, మంచిగా ఇమ్యూన్ సిస్టమ్ అనేది పవర్ఫుల్గా ఉంటుంది. సో ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పేది ఏంటంటే, సో మనం అందరం సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి, మాస్కులు పెట్టుకోవడం స్టార్ట్ చేయాలి, అర్థమవుతుందండి. సో ఎక్కువ క్రౌడీగా ఉన్న ప్లేసెస్కి వెళ్ళకూడదు, అర్థమవుతుందండి. మనుషులు కూడా గుమ్ముగూడి ఉండకూడదు అన్నమాట. సో మన మన సైడ్ నుంచి మనం జాగ్రత్త తీసుకోవాలండి, అర్థమవుతుందండి. సో ఎందుకంటే కోవిడ్ కేసెస్ అనేవి పెరిగిపోతున్నాయండి. వన్స్ ఈ యొక్క వేరియంట్ని మన మెడిసిన్స్ అనేవి కంట్రోల్ చేయలేకపోయినాయి అనుకోండి, ఇంకా హాస్పిటల్లో బెడ్లు కూడా ఉండవన్నమాట. మీకు తెలిసిందే కదా కోవిడ్ నైన్టీన్ అప్పుడు పరిస్థితి ఎంత దారుణంగా ఉందో మీకు తెలుసు కదండి. ఆ కోవిడ్ ఇప్పుడు వచ్చిన న్యూ వేరియంట్ కంట్రోల్ కానీ అవ్వకపోయింది అనుకోండి, అందరికీ స్ప్రెడ్ అయిపోతుంది. అప్పుడు హాస్పిటల్స్లో బెడ్స్ అన్నీ నిండిపోతాయి, బెడ్స్ ఖాళీ ఉండవు. సో ఈ కేసెస్ అన్నిటిని హ్యాండిల్ చేయడం చాలా కష్టం అవుతుందండి. ఆల్రెడీ we are experienced, మనకు ఆల్రెడీ మనం ఒకసారి దీంట్లో మనం ఎక్స్పీరియన్స్ కలిగి ఉన్నాం కాబట్టి ఇప్పుడు జాగ్రత్త పడాలండి. ఇప్పుడు జాగ్రత్త పడాలి. జాగ్రత్త పడాలంటే ఇంటర్నల్గా ఎక్స్టర్నల్గా మనము ప్రికాషన్స్ తీసుకుంటే సరిపోతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. ఉంటానండి.